చేరి గట్టి శారద మందల ఎత్తి మ్రొక్కి విగ్గంటగలిగేవి కూతుంటే విగ్గన్న కుందేరు రూపకాలం లేస్త విగ్గలేడు రూపకాలం బంత పాముల పరవడేనా విఘ్నేశ్వరుడు నంది రూపమేను. ఎదురు గొప్ప ఈ పల్ల జడలు భారత వరపుత్ర 10,000 శరార్థి. గుడి గుడి వంతులార గుడి వంతులార కూతున్న పెద్దలారా ఓ కుల బాంధవులారా ఎప్పటినంత ఈ కనక మండలమున శ్రీశైలమనోతాల వల్ల బడదాగవకేమో. రామ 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 రామ. పంచదేవత ఎల్లమ్మ దేవి నాయమ్మ శ్రీ పరమ కళ్యాణి రావణ రామ. అమ్మవారి కలిగిన పుట్టపడలెల్లమ్మ పూలక సుందరనది పుట్టల వరకి మొలక రేణుగా ఎల్లమ్మ దేవే. ఎండి కొండలో ఓయమ్మ శ్రీకాంత్
శ్రీకాంత్ లేడు, బయట పోయిండు.
దేవదంగమయ్యా దేవా సంగమా సంగమో సంగమా. నాడు కలికనేమ కలియమాత కారుణబడి లోపల దొరికింది అడవిల్ల రేణుకాదేవి. ఎండి కొండ కైలాసం లోపల భారతమ్మ పరులు ఎప్పంగా సరస్వతమ్మ చదువు ఎప్పంగా లక్ష్మీదేవి దీని బుద్ధులు ఎప్పంగా ముగ్గురమ్మల చేతుల నాయమ్మో. రేణుకాదేవి పెరుగుతున్నదిరా. మరి ఒకవేళ కలిగనేవి చదువు శాస్త్రాలు విద్యలు ముద్రలు నేర్చుకున్న కలియమాత వర్షకాలం అందు కలిగినేమి తోటి పిల్లలతోటి నందుల మన్నుల కాడకంటవయిందట. ఆటల కంటవైన కాడ తోటి పిల్లలు కలిగినేమి బతుకమ్మలు కలిగినవి గంగలోపల వదిలిపెట్టిరి. ఇల్లైన వాళ్ళ కలిగిన మెడ లోపల ఉన్నటువంటి ఆలింగన వనంగా పుచ్చల కలిగిన ముద్ద గౌరమల పట్టుకుంటున్నారట. రేణుకాదేవి దగ్గర ఎర్ర వచ్చిరయ్యో.
రేణుగా దేవి మగ చూసి వెళ్ళిపోతా ఉన్నారు గురుడో దైవమా. కలియమాత కళ్ళ చూసింది అమ్మా ఓ అక్కలారా, ఆడిన ఆట వద్ద తప్పున్నదా, పాడిన పాట వద్ద తప్పున్నదా, నా వద్ద వడి వంక ఉన్నదా? నా గౌరమ్మను మీరెందుకు తీసుకోలేదు, మీ గౌరమ్మను నాకెందుకు ఇయ్యలేదన్నప్పుడైనా అమ్మా ఓ కలియమాత ఈడికి వానం కాలేదు, తోడ సంగీతం కాలేదు, ప్రేమ తోడ పెళ్లి ప్రేమ తోడ లగ్గం నీకు కాలేదు, నీవు పెళ్లి కాని భయ్యరాలి ఉన్నవమ్మా. అయ్య వాళ్ళకి దండం పెడితే బ్రహ్మకు శుద్ధి పుట్టబోదు గురుడో దైవమా. అని ఒకవేళ ఇయ్యాలని వస్తాను కంకర గంట నొట్ట భాషం కట్టలేదు, ఏరబట్టి పోల తిరగలేదు, కాళ్ళకి కళ్యాణం ఆడలేదు, మాకు కలిగిన లగ్గాలైన లోపల ఆలింగనగా పుస్తలు ఉన్నాయమ్మా. ఈ పుస్తలు కలిగినేమి ముద్ద గౌరవను పట్టుకుంటున్నావమ్మా. కలియమాతరి కనుక కందలిందరుడికి కలసిన్న పోయనే అమ్మో. ఇవాళ తల్లెత్తు పిల్లలెత్తిన తల్లి కన్నా తెలవదా, పెళ్లి అయ్యాలనా తండ్రి కన్నా తెలవదా మాయమ్మ. కల్లి కలిగనేమి కలియ మాతరి అని ఎల్లమ్మ కలియడు మేడకు రావంగా. అది ఒకవేళ కలిగనేమి కడ తల్లి కళ్ళ చూసింది బిడ్డ ఎలపాడి వాడు ఎవడు పగవాడు మిత్రుడు చేతుడు దుండు చూసువాని ఎవరమ్మా. కాదని పట్టం కట్టకపోవడం ఎవరొచ్చే, లేదని పట్టం లేకపోవడం ఎవరొచ్చే. మా ఒకవేళ కలిగిన మచ్చాడ కంకణ కట్టుకోలేదట, నష్ట భాషం కట్టలేదట, ఏలుబట్టి పోలేదు తిరగలేదట, కాలు దొక్కి కళ్యాణం ఆడలేదట. ఆ నేను కనుక పెళ్లిగా నష్టమయ్యరానున్నదట బిడ్డ రేణుక. మరి ఒకవేళ నేటికి వాడి కలిగనేమి కట్టె కంకణాలు చూస్తూ ఉన్నావు, తిరిగేడి పోలు రాచడి పోలు చూస్తున్నావు, తిరిగేడి పోలు చూస్తున్నావమ్మా. ఇలా తేరి బిడ్డను ఇంటి లోపల ఉన్నావు, కడతేరి బిడ్డ కడప లోపల ఉన్నావమ్మా. ఈడొచ్చిన పిల్ల ఇంటి మీద ఉంటే మంచే జరుగుడు, చెడే జరుగుడు. ఇవాళ మంచి మాట వచ్చిన ఆడపిల్లతోటే, చెడు మాట వచ్చిన ఆడపిల్లతోటే. ఆ ఒకవేళ దేవతంగా మహామహేశ్వరుడు వాళ్ళ ఖర్చు బంధు పెట్టి కలిగడు మేడకు రావంగా పార్వతీదేవి ప్రాణేశ్వర మన బిడ్డ రేణుకాయ దేవి కనుకనేమి కండమైన కాడ మాటలు వచ్చినాయట. ఈడికి మనం కాలేదు, తోడు సంగీతం కాలేదన్నారట. ఈడి తేర మన బిడ్డ ఇంటి లోపల ఉన్నది, కడ మన బిడ్డ కడప లోపల ఉన్నదయ్యా. మన బిడ్డకు దగ్గర పిల్లగాడి తీసుకొచ్చి నాయనో నాయనా మన బిడ్డ ఎల్లమ్మ కళ్యాణం చేద్దామయ్యో నాదా. రేణుక అటువంటి పార్వతీదేవి అలా పెళ్ళంట నూరేళ్ల పంట. మన బిడ్డను కూడా పిలిపియాలి. మన బిడ్డ మధ్య లోపల ఏం ఆలోచన తెలుసుకోవాలి. పెళ్ళంటే ఇష్టమేనా కాదా ఏమంటుందో అడిగి తెలుసుకోవాలి మన బిడ్డను. దేవతంగమయ్యగలిగినేమి ఆ గంట గడియ లోపల దాసి వల్ల పంపి రేణుక దేవుని రప్పించినప్పుడు కలియమాత రేణుక ఏర వచ్చినది ఏమంటే ఉన్నదే అయినా నన్ను విలువనప్పిన కారణమేమిటో చెప్పు తండ్రి అన్నప్పుడైనా ఇంటి లోపల కడ తేరినవు కలిగినవి కడప లోపల ఉన్నవమ్మా. నీకు ప్రేమతోడ పెళ్లి భ్రమతోడ లగ్గం చేయదలుచుకున్న బిడ్డో పెళ్ళంటే నీకు ఇష్టమేను నీ మది లోపల ఉన్న మాట చెప్పవమ్మా అమ్మా.